Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మరి ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భద్ర మాటలు నమ్మి రిషి కోసం వచ్చిన శైలేంద్రను అరెస్టు చేసిన ముకుల్, అలానే జగతి చెల్లెలు జ్యోతి, చాకులు దేవి అని శైలేంద్ర. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు భద్ర మాటలు నమ్మి రిషి కోసం శైలేంద్ర రావడం ఏంటి? అసలు ముకుల్ శైలేంద్రను అరెస్ట్ చేయడం ఏంటి? అలానే జ్యోతి కూడా అసలు శైలేంద్ర గురించి ఎలా తెలుసుకుని శైలేంద్రను అరెస్ట్ చేయడానికి ముకుల్తో పాటు ఎలా కలిసి వచ్చింది? ఇదంతా కూడా ఎలా జరగబోతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్లో కనుక చూసుకుంటే శైలేంద్ర అయితే భద్రతో మాట్లాడుతూ ఉంటాడు. అసలు నువ్వేం చెప్పావురా, అక్కడ రిషి ఉన్నాడు అని చెప్పేసి అన్నావు, కానీ నిన్న వెళ్ళి చూస్తే అక్కడ రిషి లేడు. నాకు కూడా అదే డౌట్గా అనిపించింది సార్, లేకపోతే వస్తారా మేడం, అన్ని రోజులు అక్కడ ఉండరు కదా. దాంతో పాటుగా అసలు ఇక్కడున్న పరిస్థితులు కూడా మనకు అసలు ఏమీ అనుకూలంగా లేవు. చూస్తే మహేంద్ర సార్కి నా మీద డౌట్ వచ్చింది, కూడా అప్పుడప్పుడు నాతో చాలా డౌట్గానే మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ అదే బలంగా వాళ్ళు గనక నా గురించి నమ్మారు అంటే ఇక ఇక్కడ నాకైతే అసలు స్థానం ఉండదు. అసలు ఏదో ఒకటి చేయండి సార్, ఎందుకంటే వస్తారా మేడం ఇక్కడికి వస్తేనే గానీ ఉన్న వాళ్ళందరినీ మనం సర్వే చేసి మొత్తానికి మనం అసలు రిషి ఎక్కడున్నాడో తెలుసుకోగలుగుతాము అని చెప్పేసి భద్ర చెప్పేసరికి ఇక అప్పుడు శైలేంద్ర అయితే సరే అయితే ఇవాళ నువ్వు వెళ్ళి చూడొచ్చు కదా అని చెప్పేసి అంటాడు. సార్ మీరు చెప్పినట్లు చేస్తాను, చూస్తాను అని చెప్పేసి ఇక మహేంద్రకి ఏమాత్రం చెప్పకుండా వస్తారా దగ్గరికి అయితే బయలుదేరతాడు భద్ర. ఇక ముకుల్ అయితే వస్తారకైతే కాల్ చేస్తాడు. వేసిన ప్లాన్ మొత్తాన్ని కూడా చెప్తాడు. ఇక దాంతో వస్తారా, సరే సార్ మీరు చెప్పినట్లుగానే ప్లాన్ చేస్తాను, నేను కూడా అలానే నడుచుకుంటాను చెప్పేసి ముకుల్ వస్తారా ఇద్దరు కూడా ప్లాన్ చేసుకుని మాట్లాడుకుంటారు. ఇక ఈ లోపల భద్ర అక్కడికి వెళ్ళేసరికి రిషి అయితే లోపలుంటాడు. రిషి కనిపించేలాగా డోర్ ఓపెన్ చేసి పెడుతుంది వసుధార. భద్ర అయితే రిషిని చూసి ఒక్కసారికి షాక్ అయిపోతాడు. లోపలున్నది అని చెప్పేసి కంగారుగా అడుగుతూ ఉండంగా రిషిని చూసి షాక్ అయిపోయిన భద్ర లోపలున్నది ఎవరు మేడం అని చెప్పేసి కంగారుగా అడుగుతూ ఉండంగా ఇక అప్పుడు వస్తారా, అవును అతను మా హస్బెండ్. ఏం మాట్లాడుతున్నారు, ఆయన రిషి సారా నిజంగానా చెప్పేసి భద్ర అనడంతో అవును తను నా హస్బెండే, నీకెందుకు డౌట్ వచ్చింది, నువ్వెందుకు అలా ఎగ్జైట్ అయిపోయి కంగారు పడుతున్నావు? అయ్యో అదేం లేదు మేడం, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అడిగాను అంతే. ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అలా అడిగావని చెప్పేసి అంటుంది వసుధార. అలా అంటారేంటి మేడం, నా యజమానురాలు మీరు, మీ భర్త గురించి నేను తెలుసుకోవడం తప్ప అలా మాట్లాడతారేంటి? తెలుగు మాత్రం చాలానే బాగానే మాట్లాడుతున్నావు, అయితే నువ్వు వెళ్ళు, వచ్చిన పని అయిపోయిందా అని చెప్పేసి వస్తారా అనగానే అయిపోయింది మేడం వెళ్తున్నాను. అయితే మళ్ళీ ఇక్కడికి రాకూడదు కదా, నన్ను అసలు ఇక్కడ డ్రైవర్గా ఉంచరు కదా అని చెప్పేసి భద్ర అనడంతో అవును ఇక ఇక్కడ నువ్వు ఉండాల్సిన అవసరం లేదు, ఏదైనా అవసరం ఉంటే నేను పిలుస్తానులే, నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటుంది వసుధార. సరే మేడం అని చెప్పేసి అక్కడి నుంచి భద్ర అయితే బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. గుమ్మం దాటి 2 అడుగులు బయటకు వేసిన వెంటనే వెంటనే శైలేంద్రకి అయితే కాల్ చేస్తాడు భద్ర. సార్ మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, ఇక్కడ రిషి సార్ లేరని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ ఇక్కడ రిషి సార్ ఉన్నారు, డోర్ ఓపెన్ చేసి కూడా నాకు కనిపించారు, నేను చూశాను, వస్తారా మేడం అని అడిగితే తను నా హస్బెండ్ అని చెప్పేసి నాతో క్లియర్గా చెప్పారు. అంటే ఏం మాట్లాడుతున్నారు నువ్వు అసలు, రిషి అక్కడే ఉన్నాడా, మరి వస్తారా ఏంటి, లేడు అని చెప్పేసి అంటుంది. ఎక్కడున్నాడో కూడా నాకు తెలియదు, ఒకవేళ నీకు తెలిస్తే నాతో చెప్పు, చాలా ఇదిగా మాట్లాడింది అని చెప్పేసి శైలేంద్ర చాలా కోపంతో ఆవేశంతో భద్ర మీద అరుస్తూ ఉంటాడు. అయితే నేను నీకు ఒక ఫోటోని షేర్ చేస్తాను, వాడో కాదో నువ్వు నాకు క్లియర్గా చూసి చెప్పాలని చెప్పేసి అంటాడు శైలేంద్ర.
వెంటనే శైలేంద్ర రిషిని ఫోటో పంపించడంతో ఆ ఫోటోని చూసిన భద్ర అయితే అవును ఇతనే కదా సార్ నేను చూసింది, ఇతనే రిషి సార్, కావాలంటే నేను మీకు వీడియో కాల్ చూపిస్తాను చూడండి. వీడియో కాల్ చేస్తాడు భద్ర. ఇక వెంటనే కిటికీల నుంచి శైలేంద్ర చూసి సూపర్ భద్ర, ఎలాగైనా సరే రిషిని కనిపెట్టేశావు, ఈ రోజు చెప్తాను వాడి సంగతి, ఈ రోజు అసలు వాడు నా చేతుల్లో అయిపోయాడు, వాడంటే ఏందో నేను చూస్తానని చెప్పేసి శైలేంద్ర అయితే చాలా కోపంతో ఆవేశంతో వస్తారా ఇంటికైతే బయలుదేరతాడు. వెంటనే శైలేంద్ర బయలుదేరి రావడంతో ఈ లోపల భద్ర అయితే మహేంద్ర దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. ఆ లోపల వస్తారైతే జరిగింది మొత్తం కూడా కాల్ చేసి మహేంద్రకి అయితే జరిగింది చెప్పేస్తుంది. అని అమ్మవాడిని వాడి సంగతి ఏంటో నేను చెప్తానని చెప్పేసి అంటాడు మహేంద్ర. లోపల ఇక్కడ చూసుకుంటే శైలేంద్ర అయితే రానే వస్తాడు. లోపలికి వచ్చిన శైలేంద్రని అయితే వస్తారా ఏంటి నువ్వు అసలు ఇక్కడ రిషి లేడని చెప్పేసి అన్నావు, రిషి సార్ లేరని చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను అన్నారని నీతో ఎవరు చెప్పారని చెప్పేసి అంటుంది వసుధార. ఎవరు చెప్పలేదు, ఇక్కడే ఉన్నాడని నాకు అనిపించింది, అందుకే నేను తిరిగి మళ్ళీ వచ్చానని చెప్పేసి అంటాడు శైలేంద్ర. అయితే వెతుక్కో ఇల్లంతా అని చెప్పేసి అంటుంది వసుధార. అంటే అసలు రిషి గారిని ఇక్కడే పెట్టుకుని లేడని చెప్పేసి ఇంత ధైర్యంగా వెతుక్కోమని చెప్తుంది ఏంటి, లేకపోతే నా మీద అసలు రిషి గారు ఏమన్నా ప్లాన్ చేశాడా ఏంటి చెప్పేసి నిదానంగా ఒక్కొక్క గది అయితే ఓపెన్ చేస్తూ ఉంటాడు. వెతుకుతూ ఉండగా రిషి ఉన్న గదిని ఓపెన్ చేసి చూసేసరికి ఆ ప్లేస్ లో ముక్కులైతే కనిపెట్టుకుని ఎదురుగా నిలబడి ఉంటాడు. చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది మీరు అసలు ఇక్కడ ఉన్నారేంటి, అక్కడ రిషి ఉండాలి కదా అని చెప్పేసి కంగారు పడుతూ అంటాడు శైలేంద్ర. అంటే ఆల్రెడీ ముక్కులు చూసే సమయానికి తన చేతిలో కత్తితో నిలబడి వెపన్తో దొరికిపోతాడు శైలేంద్ర ముక్కులకి. వసుధార ముందే రిషిని పొడిచి పొడిచి చంపాలి అన్న ఆవేశంతో కోపంతో శైలేంద్ర అయితే కత్తి తీసుకుని రావడం జరుగుతుంది. స్టార్టింగ్ నుంచి కూడా శైలేంద్ర రిషిని ఎలాగైనా సరే చంపాలి అని చెప్పేసి రిషి ఎక్కడున్నాడో తెలుసుకుని వీడియో కాల్ మాట్లాడతాం, అలాగే కత్తి తీసుకుని లోపలికి రావడం అదంతా కూడా వీడియో కాల్ చేసి మొత్తం కూడా వీడియో తీసుకుని వస్తారైతే ముక్కులకైతే ఇస్తుంది. వెంటనే ముక్కులు వచ్చి బాబు శైలేంద్ర నువ్వు అసలు రెడ్ హ్యాండెడ్ గా వెపన్తో సహా నువ్వు నాకు దొరికిపోయావు, ఇక మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం. మాట్లాడుతున్నా మీరు అసలు నన్ను ఎందుకు అసలు రమ్మంటున్నారు, ఇది అసలు నా తమ్ముడు ఇల్లు, నా తమ్ముడు కోసం నేను ఇక్కడికి వచ్చాను. మరి నీ తమ్ముడు ఇంట్లో నువ్వు నీ తమ్ముడు చంపడానికి వెపన్ పట్టుకుని వస్తున్నావు కదా, అసలు మీరెందుకు ఎక్కడున్నారు, నా తమ్ముడు ఉండాల్సిన ప్లేస్ లో మీరెందుకు ఉన్నారు, వస్తారు అసలు ఏం జరుగుతుందని చెప్పేసి శైలేంద్ర కోపం తెరిచేసరికి అప్పుడు వస్తాడు రిషి బయటికి. ఏంటన్నయ్య ఏం జరుగుతుంది, నాది అనుమానం ధరణి వదిన మీద అనుకున్నాను, నా భార్యను కూడా అనుమానించడం మొదలు పెట్టావా, రిషి నువ్వు ఇక్కడే ఉన్నావా, అయితే నేను విన్నది నిజమే, ఎవరు చెప్పారు మీకు అసలు మా ఆయన ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి అంటుంది వసుధార. అసలు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో తెలుసా, మీరు నమ్మిన బంటు భద్రనే మీకు ఈ విషయం చెప్పారో నాకు తెలుసు అని చెప్పేసి వస్తారా చెప్పడంతో ఆ మాటలకు ఒకసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. వసుధార ఏం మాట్లాడుతున్నావు, భద్ర అసలు నాకు ఎందుకు చెప్తాడని చెప్పేసి అంటాడు శైలేంద్ర. శైలేంద్ర నువ్వు తప్పించుకోవడానికి ఇంకెలాంటి కూడా ఆధారాలు ఏవీ లేవు, ఎందుకంటే నీకు సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు మాకు దొరికిపోయాయి, నిన్ను ఫాలో అవుతూ నీ గురించి అన్ని సాక్ష్యాధారాలు కూడా మేము సంపాదించేశాం, ఇక నువ్వు అసలు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు, నువ్వు జైల్లో ఉండాలి అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా ముక్కలైతే శైలేంద్రకి షాక్ ఇస్తాడు. సాక్ష్యాధారాలతో అడ్డంగా డైరెక్ట్ గా బుక్ అయిపోతాడు శైలేంద్ర. చూద్దాం మరి రాబోయే మనకు ఇప్పుడంతా మన చూసి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది. ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ ఇప్పుడంతా మన సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.